దేశం మనది ఈ దేశాన్ని నిర్మించుకోవాల్సిన బాధ్యత మనది మనం పాలకులం కాదు మనం సేవకులం ఈ ప్రజలకు నాణ్యమైన సేవలను అందించాల్సిన బాధ్యత మన ప్రజాప్రతినిధుల మీద ఉన్నది ఈ వ్యవస్థను ప్రక్షాళన చేయాలన్న ఈ వ్యవస్థతోని ఒక మంచి పరిపాలన అందించాలి అనంటే బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ మహిళల యొక్క ప్రాతినిధ్యం పెరగాలి అందుకే ఆనాడు చట్టసభలలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లతో పాటు ఈనాడు మహిళా రిజర్వేషన్లు కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొచ్చింది ఈ అవకాశాలను విని ఈ రోజు ఇక్కడున్న పూర్వ విద్యార్థులతో పాటు ఉజ్వల భవిష్యత్తు కోసం ఇక్కడ వచ్చిన విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాశాల యాజమాన్యం తరఫున మీకందరికీ అభినందనలు తెలియజేస్తూ మీకు అన్ని విధాలుగా వివేక్ వెంకటస్వామి గారు వినోద్ గారు సరోజమ్మ గారు గారు యువమిత్రుడు వంశీ మీకు అన్ని రకాలుగా అండగా నిలబడతారు రాష్ట్ర ప్రభుత్వంగా మా వైపు నుంచి ఏ సహకారం కావాలన్నా నిస్సంకోచంగా ప్రభుత్వం ముందుకు తిక్క ఎందుకంటే అన్ని కార్యక్రమాలను ప్రభుత్వం నిర్వహించలేదు శక్తి కలిగిన వాళ్ళు సామాజిక బాధ్యతతోని సమ సమాజ నిర్మాణంలో ముందుకు వస్తే మా ప్రభుత్వం భేషజాలు లేకుండా అన్ని రకాలుగా సహకారాన్ని అందిస్తుంది ఆ సహకారం ఏ రూపంలో కావాలన్నా ఈ యాజమాన్యానికి కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది దేశంలో గాంధీ కుటుంబం కాంగ్రెస్ పార్టీకి ఎట్లా ఆదర్శమో తెలంగాణ రాష్ట్రంలో కాకా వెంకటస్వామి గారి కుటుంబం కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటుంది అండగా ఉండాలి మనందరం కలిసి ఈ రాష్ట్ర నిర్మాణంలో ముందుకు సాగాలని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా